తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల రాష్ట్ర JAC ప్రతినిధులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. రావులపాలెం శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సమావేశంలో రాజకీయ చర్చ సాగింది. గతంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంపై దాడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాపుల మీద జరిగిన దాడులపై చర్చించారు. అలాగే కాపు రిజర్వేషన్లను తెచ్చేలాగా ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు కాపు JAC ప్రతినిధులు. కాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన విశాఖలో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించేందుకు కాపు రాష్ట్ర JAC ప్రతినిధులు సిద్ధమవుతున్నారు.
ప్రధానంగా రాష్ట్ర కాపు JAC ముఖ్య నేతల సమావేశం, అదేవిధంగా ఉమ్మడి కాకినాడకు సంబంధించిన పెద్దలంతా హాజరవడం జరిగింది. ఏదైతే మరి గత యాభై సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సమస్యలు ఉన్నాయో వాటి మీద రాష్ట్ర కాపు JAC చర్చించడం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం సందర్భం నుంచి రాష్ట్రంలో కాపు వర్గాల మీద జరిగే దాడులకు సంబంధించిన అంశంలో కూడా దీని మీద చర్చించాం. ప్రధానంగా ఎనిమిది రకాల డిమాండ్లని దీని మీద రాష్ట్ర కాపు JAC రాష్ట్ర నాయకత్వం విజయవాడలో జరిగిన సమావేశంలో ఎనిమిది డిమాండ్లు తీసుకోవడం జరిగింది. ఆ ఎనిమిది డిమాండ్ల మీద వివిధ జిల్లాల్లో జరిగే రాష్ట్ర JAC సమావేశాల్లో చర్చిస్తున్నాం, తీర్మానిస్తున్నాం. దీని మీద ఉద్యమం రేపు ఉన్నాం. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వైజాగ్ కేంద్రంగా ఆ దీని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. దాని మీద దాని అనంతరం దాని మీద ఆ JAC సమావేశంలో ఒక ఉద్యమ రూపం ఏ విధంగా ఉండాలి, జిల్లాల్లో జరిగే JAC సమావేశం ఏ విధంగా ఉండబోవాలి, ప్రధానమైన పార్టీలకి రాష్ట్ర నాయకత్వానికి డిమాండ్లను ఇవ్వటం, అదేవిధంగా వాళ్ళు మేనిఫెస్టోలో ఈ డిమాండ్లను పొందుపరచాలనే ఆలోచనతోటి ప్రభుత్వానికి కానీ వివిధ రాజకీయ పార్టీల అధినేతలకు కానీ మేనిఫెస్టో కమిటీలకు కూడా రాష్ట్ర JAC కలిసి ప్రధానమైన డిమాండ్లని వాళ్ళ ముందు పెట్టాలని JAC నిర్ణయిస్తుంది. దీని మీద ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తుది నిర్ణయం తీసుకుంటాం.